అందరికీ నమస్కారం అండి. Daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మేషరాశి వారి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో మొదలు పెట్టే ముందు ఒక మాట చెప్తాను. ఈ ప్రపంచంలో ఎవరికీ దక్కని అద్భుతమైన అదృష్టం, దైవశక్తి ఈ 24 గంటల్లోనే మీ వైపు తిరగబోతుంది. మీరు ఊహించని విధంగా ఆ పరమేశ్వరుడి ప్రత్యేక కరుణ మీ మీద కురవబోతుంది. మీ కష్టం వృధా పోలేదు. ఈ వీడియోని ఒక్క క్షణం కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే చివరిలో మీ అదృష్టం సంఖ్య, శుభ సమయం గురించి చెప్పబోతున్నాను. ఇది మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చగల సత్యం. మా ఛానల్ని ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ప్రతిరోజు మీకు మంచి జరగాలని, మీ కష్టాలన్నీ తీరిపోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు మనం మేషరాశి వారికి ఈ 4 రోజులు అద్భుతమైన మార్పులను, శుభ ఫలితాలను, ఏ ఏ రంగాల్లో విజయం సాధిస్తారో తెలుసుకుందాం. మేషరాశి అంటే జ్యోతిష శాస్త్రంలో అగ్నితత్వం, ధైర్యం, వేగం, నాయకత్వం. మీరు పుట్టుకతోనే ఒక యోధుడు, ముందుండి నడిపించే వ్యక్తి. మీలోని ఆత్మవిశ్వాసం, పోరాట స్ఫూర్తి అసాధారణమైనవి. కానీ ఈ వారం ఆ అగ్నికి దైవకాంతి, అదృష్టం జత కాబోతుంది. సాక్షాత్తు ఆ దేవుడే మీకు నువ్వు సరైన దారిలో నడుస్తావు, భయపడకు అని చెప్పబోతున్నాడు. ఇటీవల మీరు అనుభవించిన ఒత్తిడి, చేసిన నిస్వార్థ సేవ, చేసిన ప్రార్థనలు ఎవరికీ కనిపించకపోయినా ఆ పరమాత్మ ప్రతినిధి చూశాడు. ఇప్పుడు ఆ ఫలితాలు మీరు ఊహించని విధంగా మీ మనసు నిండా సంతోషం నింపేలా బయటపడతాయి. కాబట్టి ఈ రోజులు మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలయ్యే సమయం. మేషరాశి వారు మీరు భయపడాల్సిన అవసరమైతే ఏమీ లేదు. మీ విజయ పతాక ఎగరబోతుంది. ధైర్యంగా ఉండండి. అక్టోబర్ 7 మేషరాశి వారికి దేవత కరుణ దినం. ఈరోజు మేషరాశి వారికి దేవత కరుణ ఆశీర్వాదం లభించే దినమని చెప్పుకోవచ్చు. చాలా రోజులుగా మీ మనసులో ఉన్న భారం పూర్తిగా తొలగిపోతుంది. మీరు ఎవరినైతే తలుచుకుంటారో వారి నుండి లేదా ఒక శుభవార్త ద్వారా మీకు ఆశ్చర్యం కలిగించే అద్భుతమైన సంతోషం రాబోతుంది. ఉద్యోగస్తులకు ఉన్నత అధికారుల దృష్టిలో మీ పేరు వజ్రంలా వెలిగిపోతుంది. మీ ఆలోచనలకు, కృషికి ప్రత్యేక గుర్తింపు మీకు లభిస్తుంది. ఒక కొత్త ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు లేదా కొత్త బాధ్యత మీ చేతికి వస్తుంది. ఇది మీ భవిష్యత్ స్థిరతకు, జీవితంలో పెరుగుదలకు గట్టి బలం అవుతుంది. ప్రేమ విషయంలో మీరు మనసులో దాచుకున్న ప్రేమను లేదా భావాలను చెప్పడానికి సరైన శక్తివంతమైన సమయమని చెప్పుకోవచ్చు. ఇది ముందుగా భయపడ్డా ఇప్పుడు దైవం ఇచ్చిన ధైర్యంతో విశ్వాసం పెరుగుతుంది. ఒక చిన్న సందేశం లేదా ఫోన్ కాల్ మీ హృదయాన్ని సంతోషంతో నింపుతుంది. ఆర్థికంగా మేషరాశి వారికి పాత బకాయిలు, అప్పులు సమస్యలు లేకుండా సర్దుబాటు అవుతాయి. గతంలో మీరు ఎప్పుడో చేసిన పెట్టుబడికి పెద్ద లాభం వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మీ కష్టార్జితం ఫలించబోతుందనే బలమైన సంకేతం ఇది.
అక్టోబర్ 8 మేషరాశి వారికి మీ జీవితంలో గేమ్ చేంజర్ నిర్ణయ దినం అని చెప్పుకోవచ్చు. ఈరోజు మీరు తొందరపడకుండా ఆలోచించి తీసుకునే ప్రతి నిర్ణయం రాబోయే నెలల ఫలితాలన్నీ మీ అదృష్టాన్ని నిర్ణయిస్తుంది. సహనం, ఆత్మవిశ్వాసం, సూక్ష్మ పరిశీలన ఈరోజు మీకు ముఖ్య ఆయుధాలు. ఉద్యోగస్తులకు ఒక సీనియర్ వ్యక్తి నుంచి సలహా తీసుకోండి. అది మీ కెరీర్కు కొత్త విజయవంతమైన దారి చూపుతుంది. సాధారణ పనుల్లో కూడా మీరు ప్రత్యేకతను, గొప్ప గుర్తింపును పొందుతారు. మీ పని విధానం అందరికీ ఆదర్శంగా మారుతుంది. ప్రేమలో ఉన్నవారికి చిన్న మాటతోనే పొరపాటున అపార్థాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ మీ మధురమైన మాటలతో, ప్రేమతో మాట్లాడితే అందరూ మీ వైపే తిరుగుతారు. ఇంట్లో ఒక చిన్న వేడుక లేదా ఒక ఊహించని శుభవార్త వాతావరణాన్ని ఉత్సాహంగా మారుస్తుంది. ఆధ్యాత్మికంగా ఈరోజు హనుమాన్ చాలీసా లేదా శ్రీరామ నామస్మరణను శక్తివంతంగా చేయండి. మీ దారిలో ఉన్న పెద్ద అడ్డంకులు, చిక్కులు సైతం తొలగిపోతాయి. అక్టోబర్ 9 మేషరాశి వారికి దైవ సంకేతం దినం అని చెప్పుకోవచ్చు. ఈరోజు నిజంగా మేషరాశి వారికి దైవ సంకేతం, మహాలక్ష్మి ఆశీర్వాదం లభించే దినమని చెప్పుకోవచ్చు. ఒక తెలియని వ్యక్తి ద్వారా లేదా ఒక అనుకోని పరిచయం ద్వారా లేదా ఒక కల ద్వారా దేవుడు మీకు ఒక ముఖ్యమైన సంకేతం పంపుతాడు. దానిని చిన్నదిగా తీసుకోకండి. అది మీ భవిష్యత్తుకు మార్గదర్శకం అవుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతి, ప్రమోషన్ లేదా ముఖ్యమైన పని ఆమోదం, అప్రూవల్ గురించి స్పష్టమైన సానుకూల వార్త వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మీరు ఎదురు చూస్తున్న అవును అనే సమాధానం ఈరోజు రావడం పక్కా. ప్రేమలో ఉన్నవారికి ఇద్దరి మధ్య ఉంటే పాత అపార్థాలు, చిన్న చిన్న కోపాలు పూర్తిగా తొలగిపోతాయి. నిజమైన ప్రేమ ఇప్పుడు తిరిగి వస్తుంది. ఈరోజు మీ జీవితంలో ఆ ఆనందం నింపుతుంది. బంధం మరింత బలపడుతుంది. ధనలాభం, లాటరీ, ట్రెండింగ్ లేదా మీరు గతంలో ప్రారంభించిన ఒక పాత వ్యాపారం ద్వారా పెద్ద మొత్తంలో లాభం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. దైవ ఆశీర్వాదం ధన రూపంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఆరోగ్యం విషయానికి వస్తే మేషరాశి వారికి కొంత ఉత్సాహం, అసాధారణమైన మానసిక ప్రశాంతత మిమ్మల్ని అన్ని సమస్యలకు ఆత్మవిశ్వాసంతో నింపే అద్భుతమైన శక్తి ఈరోజు మీకు లభిస్తుంది. అక్టోబర్ 10 మేషరాశి వారికి ఇది మీ కీర్తిని చాటి చెప్పే విజయం దినం అని చెప్పుకోవచ్చు. మీ శ్రమ, మీ సహనం, మీ పోరాటం యొక్క అంతిమ అద్భుతమైన ఫలితం ఈరోజు మీకు లభిస్తుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగం లేదా వ్యాపారంలో కొత్త లాభదాయకమైన ఒప్పందాలు, పెద్ద కాంట్రాక్టులు లేదా విదేశీ ప్రయాణం అవకాశాలు ఊహించని విధంగా మీ చెంతకు వస్తాయి. మీ నైపుణ్యం మీద నమ్మకం పెట్టుకున్న వారికి ఇప్పుడు అద్భుతమైన ఫలితాలు చూపిస్తారు.
ప్రేమలో ఉన్నవారికి మీ సంబంధం కొత్త ఉన్నతమైన దిశగా అడుగులు వేస్తుంది. వివాహానికి సంబంధించిన చర్చలు లేదా నిర్ణయాలు ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. వీరికి ఈరోజు చాలా సుఖమైన, సంతోషకరమైన దినమని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా మేషరాశి వారికి అదృష్టం పూర్తి స్థాయిలో మీ వైపే ఉంటుంది. పెట్టుబడులపై అతి మంచి ఫలితాలు, ముఖ్యమైన రియల్ ఎస్టేట్ లేదా గోల్డ్ వ్యాపారంలో అదనపు లాభం, శుభం జరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మేషరాశి వారు ఈరోజు మీరు ఉదయం తలస్నానం చేసి పసుపు రంగు వస్త్రాలు ధరించండి. శ్రీ మహావిష్ణువు లేదా గురు స్వరూపాలైన సాయిబాబా, దత్తాత్రేయ స్వామిని పూజించండి. పూజలో పసుపు పువ్వులు, పసుపు అక్షింతలు ఉపయోగించండి. పసుపు కలిసిన శనగపప్పు లేదా బెల్లం కలిపిన నైవేద్యాన్ని సమర్పించండి. ఇలా చేయటం వలన మీకు గురుబలం పెరిగి వివాహ సంబంధిత సమస్యలు, ఆర్థిక సమస్యలు మరియు ఉద్యోగ అడ్డంకులు తొలగిపోతాయి. మేషరాశి వారు మీరు ఈ 4 రోజుల్లో మీ జీవితానికి కొత్త దారి, కొత్త లక్ష్యాన్ని చూపబడుతున్నాయి. దేవుడు మీకు ఈ క్రింది సందేశం పంపుతున్నాడు. ఇంతకాలం నీకు కఠినమైన పరీక్షలు ఇచ్చాను. ఇక ఫలితాల సమయం వచ్చింది. నీకు కావాల్సినవన్నీ ఇస్తాను. మీ కష్టానికి, నిస్వార్థ ప్రార్థనకు ఫలితం తప్పకుండా అధికంగా వస్తుంది. ఎప్పుడైనా మనసు బలహీనంగా అనిపించినప్పుడు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఈ మాట గుర్తుంచుకోండి. దైవం ఆలస్యం చేయవచ్చు, కానీ నిస్సందేహంగా విమర్శించడు. మేషరాశి వారు ఈ 4 రోజుల్లో మీ శుభ సంఖ్య 9. మీ అదృష్టపు రంగు ఎరుపు లేదా పసుపు. ముఖ్యమైన పనులకు శుభ సమయం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. మేషరాశి వారు మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని రాయండి. మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే ప్రతిరోజు మీ జీవితంలో వెలుగులు నింపే, అదృష్టాన్ని పెంచే రాశి ఫలాలు మేము మీ ముందుకు తీసుకొస్తాం. మేషరాశి వారికి అక్టోబర్ 7 నుండి 10వ తేదీ వరకు దైవ ఆశీర్వాదం, అద్భుతమైన అదృష్టం సదా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మేషరాశి వారికి జయము, విజయము ఎల్లప్పుడూ మీవే కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.